హాయ్ అందరికీ, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్‌గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఏంటబ్బా! ఇవాళ ఈ 4 ఇంగ్రీడియెంట్స్ తెచ్చింది. ఇవాళ ఏం కర్రీ చేయబోతుంది అని చూస్తున్నారు కదా! నాకు తెలుసు మీరు నేను చేసే కర్రీస్ కోసమే వెయిట్ చేస్తుంటారని నాకు బాగా తెలుసు. సో, ఇవాళ నేను మీ ముందర ఒక కొత్త రకమైన కర్రీతో వచ్చేసాను. అది ఏంటి అంటే బీన్స్ మరియు ఆలుతో చేసే కర్రీ. ఈ 2 కాంబినేషన్ సూపర్ సూపర్ సూపరో సూపరోహో అండి. సో, ఈ 2 ఇంగ్రీడియెంట్స్ 2 వెజిటబుల్ యూజ్ చేసి మనం ఒక కర్రీ చేయబోతున్నాము. దాని పేరే, నేనైతే దీనికి ఏం పేరు పెట్టలేదు. నేను బీన్స్ ఆలు కర్రీ అని నేను పెడుతున్నాను. మీకేమైనా అనిపిస్తే నాకు కామెంట్‌లో మెన్షన్ చేయండి. ఓకేనా? సో, దీనికి కావాల్సిన ఐటెమ్స్, నేను బీన్స్ ఆల్రెడీ కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ సారీ ఒకటి ఆలుగడ్డ, పొటాటో, ఇది ఉల్లిగడ్డ, ఇది టమోటా. గడ్డలు గడ్డలు తీసుకున్నాను. సో, బీన్స్ అయితే నేను కట్ చేశాను. ఇప్పుడు ఆనియన్ సారీ పొటాటో, ఆనియన్, టమోటా ఇవి 3 కూడా కట్ చేసుకుందాం. సరేనా? సో, ఇలాగ చక్కగా పీల్ చేసేసుకున్నాను. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. బాగా చిన్న ముక్కలు కాదండి. ఓ సైజ్ ముక్కలు. మీకు ఎట్లా నచ్చుతుందో అలాగా. నాకు కొంచెం పెద్దగానే కావాలా, సో నేను పెద్దగానే కట్ చేస్తున్నాను. ఈ సైజ్ ముక్కలు కట్ చేసుకుంటే చాలు. సో, నేను 2 మెంబర్స్‌కి చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు బీన్స్, ఒకటి ఆలుగడ్డ తీసుకున్నాను. సో, మనం గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని ఇందులో వేసేసుకుందాం. లేకపోతే పొటాటో బ్లాక్ అయిపోతుంది. సో, ఇలా వేసేసుకోవాలి. బీన్స్ కూడా మనం కడుక్కోవాలండి. సో, ఇవి రెండు కూడా ఇలా కడిగేద్దాం. వీటిని మనం కుక్కర్‌లో ఉడికిచ్చేద్దాం. చూసారు కదా, నీట్‌గా కడిగేసి నేను కుక్కర్‌లో తీసుకున్నానంటే మనం కుక్కర్‌లో ఉడికించుకుందాం. సో, కుక్కర్‌లో ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది చెప్తాను. ఇవి ఉడికే లోపల మనం ఆనియన్, టమోటా కట్ చేసుకుందాం. సో, ఇలా కుక్కర్ మూత పెట్టేద్దామండి. ఇది మనకు 70% ఉడికిపోతే చాలు. రిమైనింగ్ 30% అంతా కూడా నెక్స్ట్ ప్రాసెస్‌లో కంప్లీట్‌గా ఉడికిపోతుంది. ఓకేనా? సో, ఇది ఉడికే లోపల మనం ఆనియన్, టమోటా రెండు కూడా కట్ చేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదాం. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయాయో. మనం వీటిని సపరేట్ చేసుకుందాం. ఒక గిన్నెలో తీసుకుందాం. ఇలాగ ఒక గిన్నెలో తీసుకుందాం.
సో ఇలా ఒక గిన్నెలో తీసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలాగ ఒక కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకుందాం. ఆయిల్ 2 స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఎక్కువ ఆయిల్ ఏం పడదు దీనికి, 2 స్పూన్ చాలు. సో ఇలా 2 స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడి అవ్వనివ్వాలి. కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇలా వేసాక మంచిగా కలుపుకుందాం. సిమ్లోనే పెట్టుకొని వేసుకోవాలండి. సో ఇలా అయ్యాక నెక్స్ట్ టమోటా బాగా మగ్గిపోవాలి ఇవి రెండు కూడా. మనం చిటికెడు పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బీన్స్ ఆలుగడ్డ కర్రీ వచ్చి సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రొట్టి కానీ చపాతీకి కానీ అన్నానికి కానీ చాలా బాగుంటుంది. సో ఇలా వేగిపోయాక మనం బీన్స్ వేసుకుందాం. మనం ఉడికి పెట్టుకున్న బీన్స్. సో ఇలా బీన్స్ వేసుకున్నాక రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేను 1 స్పూన్ వేసుకుంటున్నా. సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయినా సీక్రెట్ మసాలా అయినా కొత్తిమీర మసాలా 1 స్పూన్ వేసుకుందామండి. సో ఇది రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలి అనుకుంటే బెల్ సింబల్ ఆన్ చేసుకోండి. సో ఇలా అన్నీ వేసాక మనం చక్కగా కలుపుకుందాం. మిక్స్ అవ్వాలండి ఇవన్నీ కూడా. చూసారు కదా, కలుపుతుంటేనే ఎంత మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది ఇది. సో మంచిగా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వావ్, చూసారు కదా ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉంది. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, బాగుంటుంది.
ఇలా మంచిగా కలుపుకుందాం. చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తుంది. మనం కుక్కర్లో బీన్స్, ఆలుగడ్డ వేసి 70% ఉడికించాం కదండి. ఇక్కడ 30% ఉడికిపోతుంది. ఒక్క 10 మినిట్స్ ఉడికిపోతే చాలు, మన బీన్స్ ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయినట్టే. కొన్ని వాటర్. మనం ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో మనం చూసుకోవాలి. వాహ్, సూపర్గా సెట్ అయిందండి. చాలా చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా నేను చూపించినట్టు మీ ఇంట్లో తయారు చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి, ఓకేనా? సో ఇలాగ మంచిగా ఉడికిపోయేందుకు మనం ప్లేట్ మూసేద్దాం. కొంచెం సేపు అంటే ఒక 10 మినిట్స్ వరకు ఉడికిచ్చేస్తే సరిపోతుంది. 10 మినిట్స్ అయిపోయిందండి. చూసేద్దాం మన కర్రీ ఎంతవరకు వచ్చిందో, ఓకేనా? వావ్, చూసారు కదా, చూస్తుంటేనే ఎంత మంచిగా నోరు ఊరిపోతా ఉందో. ఇలా అయిపోయిందండి మన కర్రీ రెడీ. సో ఇప్పుడు చపాతీ చేసుకొని వేసుకొని తినేయడమే. దీన్ని మంచిగా ఒక కప్లో తీసుకుందామండి. చూసారు కదా, tasty tasty aloo beans curry. So మీరు కూడా మీ ఇంట్లో నేను చెప్పిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching. Bye.